వైఎస్ఆర్సీపీలోని అత్యంత కీలక నేత, పార్టీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి కొన్నాళ్లుగా తెర మీదకి రావట్లేదు. రీసెంట్గా జరిగిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల మీటింగ్లో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి కనిపించలేదు. వైసీపీలో సహజంగా ఇలాంటి మీటింగ్లను ఏర్పాటు చేసేది, నిర్వహించేది కూడా ఆయనే. కానీ తాడేపల్లిలో జరిగినటువంటి మీటింగ్కి ఆయన హాజరు కాలేదు. కొన్నాళ్లుగా అసలు తాడేపల్లిలో జరిగినటువంటి సమావేశాల్లో, బయట జగన్ పాల్గొనే కార్యక్రమాల్లో కూడా సజ్జల కనిపించట్లేదు. అసలు సజ్జల ఎక్కడున్నారు, పార్టీ కార్యక్రమాలకు ఎందుకు హాజరు కావట్లేదు అనేది ప్రశ్న. వైసీపీ ఓడిపోయిన తర్వాత సజ్జల యొక్క మీద తీవ్ర విమర్శలు వచ్చాయి. ఆయన వల్లే పార్టీ అట్టర్ఫ్లాప్ అయిందని ఒక వర్గం విమర్శలు చేసింది. అయితే జగన్ ఈ మాటలను పట్టించుకున్నట్టు ఎక్కడ కనిపించలేదు. సరికదా సజ్జల ప్రయారిటీని ఆయన ఏమాత్రం తగ్గించకుండా ఇంకా పెంచుకుంటూ వెళ్లారు. పార్టీ ఓడిపోయిన తర్వాత జరిగినటువంటి నిరసనలు, పార్టీ మీటింగులతో కూడినటువంటి సజ్జల కీలకంగా వ్యవహరించారు. దీంతో ఆయన్ని వేలెత్తి చూపించేవారు తర్వాత కాలంలో సైలెంట్ అయ్యారు. ఇక సజ్జల తనయుడు భార్గవరెడ్డికి పార్టీ సోషల్ మీడియా వింగ్ను పూర్తిగా అప్పచెప్పేయడం కూడా చాలా మందికి ఇష్టం లేనట్టుగా ఉంది. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపించి జగన్ భ్రమల్లో పెట్టి వాస్తవాలు తెలియకుండా చేసి పార్టీకి నష్టం జరిగేలా చేశారంటూ సోషల్ మీడియా వింగ్ మీద కూడా విమర్శలు వచ్చాయి. కానీ జగన్ పట్టించుకోలేదు. ఆ తర్వాత పోసాని అరెస్టు, విచారణలో ఆయన చెప్పినటువంటి విషయాలు కొన్ని సజ్జలకు వ్యతిరేకంగా ఉన్నాయి. పార్టీ వీడిన సీనియర్ నాయకుడు విజయసాయిరెడ్డి కూడా జగన్ చుట్టూ కోటరీ ఉందని చేసి ఆరోపణలు చేస్తూ వైరల్ గా మారింది. ఆ తర్వాత సజ్జల పార్టీ వ్యవహారాలు చాలా దూరంగా ఉన్నట్టు కనిపిస్తోంది. పార్టీ తరఫున వాయిస్ వినిపించి ఆయన కొన్నాళ్లుగా మీడియా ముందుకు రావట్లేదు. పార్టీ కార్యక్రమాల్లో కూడా ఆయన ఎక్కడా కనిపించట్లేదు. నిజంగానే జగన్ ఆయన దూరంగా పెట్టారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఒకవేళ తనకి తానే సజ్జల జగన్కి దూరంగా ఉన్నారని కూడా తెలియాల్సి ఉంది. సహజంగా ఒక పార్టీలో ఇలాంటి ఆరోపణలు వస్తే కొన్నాళ్ళకి సదరు వ్యక్తికి పార్టీకి దూరంగా ఉన్నట్టు సీన్ క్రియేట్ చేస్తారు. ప్రస్తుతం వైసీపీలో కూడా అదే జరుగుతోందా అనేది తేలాల్సి ఉంది. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు జగన్ అంటిపెట్టుకున్న సజ్జల 2024 ఓటమి తర్వాత కొన్నాళ్ళు పార్టీ వ్యవహారాల్లో చురుగ్గా ఉన్నారు. సడన్ గా ఇప్పుడు మళ్ళీ సైలెంట్ అవడం వెనుక ఏదో జరుగుతుందన్న అనుమానం ఉంది. త్వరలోనే ఆయన రాజకీయాల నుంచి అలాగే వైసీపీ నుంచి వైదొలుగుతారనే మాట వినిపిస్తోంది. పరిస్థితులన్నీ చక్కబడిన తర్వాత ఆయన ఎంట్రీ ఇస్తారా లేదా అనేది చూడాలి. కీలకమైన నేత కొన్ని రోజులుగా కనబడడం లేదు. సోషల్ మీడియాలో ఆయన మీద వార్తలు వస్తున్నాయి. అయితే దీని మీద పార్టీ నేతలు ఎవరు కూడా స్పందించకపోవడం విశేషం. ఉద్దేశపూర్వకంగానే వారు స్పందించట్లేదా, లేక వారికి కూడా సరైన సమాచారం లేదా అనేది తెలియాల్సి ఉంది. గతంలో పార్టీ చేపట్టే కార్యకలాపాలు, నిరసనలు, ప్రెస్ మీట్లో మాట్లాడాల్సిన అంశాలు ఇలాంటివన్నీ సజ్జల నుంచే బయటకు వచ్చేవి. కానీ ఇప్పుడు ఆయన లేకపోయినా నేతలు మీడియా ముందుకు వస్తున్నారు. మరి ఆదేశాలు ఇచ్చేది ఎవరు, ఎవరి డైరెక్షన్లో ఇవన్నీ జరుగుతున్నాయి? నేరుగా జగన్ నేతలతో మాట్లాడే అవకాశం అయితే లేదు. కార్యక్రమాల గురించి కబురందించడానికి, వాటిని సమన్వయపరచడానికి కీలక నేత ఒకరు ఉండాలి. సజ్జల లేనప్పుడు మరి ఆ పని ఎవరు చేస్తున్నారు? సజ్జల త్వరలోనే పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతారా? ఇవన్నీ కూడా ఆసక్తికర అంశంగా మారాయి. మరోపక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన P4 కార్యక్రమానికి రిలయన్స్ కంపెనీకి చెందినటువంటి బయోగ్యాస్ CGB నాంది పలకపోతుందన్నారు నారా లోకేష్. CGB స్థాపనలో రాష్ట్రంలో పేదరిక నిర్మూలన తొలి అడుగు పడిందన్నారు. ప్రకాశం జిల్లా పీసీ మండలం దివాకర్పల్లిలో రిలయన్స్ CGB plant కి భూమి పూజ, శంకుస్థాపన చేశారు.